వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం అభిమానం. శీర్షిక శిల్పాకృతి. ఉలిక్కిపడ్డ నా మనస్సులో ఉలి ఒకటి మెరిసింది. నా కలల ఊసులలో నీపై పెంచుకున్న అర్థం లేని అభిమానంలా. నీలో ఉన్న నిశ్శబ్ద రాగాకృతులను నిలువెత్తు శిల్పంలా మలచాలని చూసింది. నీ చెక్కిళ్లపై మెరిసే నునుసిగ్గులను నా మదిలో ఊహిస్తూ జాలువారు మేలి ముసుగులను శిలపై చక్కంగా చెక్కింది. నీపై అలరారు అభిమానాల అంచుల హద్దులు దాటి వచ్చిన నాకు నీ నిష్కర్షమైన చేదు మాటలలో కన్నీటిలో తడిసిన నా నిట్టూర్పున నిట్టూర్పులను నా చేతిలోని ఉలి నువ్వన్న శిలను కసిగా కరిగించింది. నీదైన లోకంలో ఉండి సర్వాంగాలను చెక్కుతున్న శిలపై నా చేతిలోని ఉలికి అభిమానమెందుకో? విషసర్పంలా హాలాహలం చిమ్మే నీలో భావోద్వేగ రాగాలను మొలిపించాలని ఆశించినందుక? అయినా ఎందుకో పరవశిస్తున్నది శిలాప్రకృతి, పల్లవిస్తున్నది నాలోని స్వప్నాకృతి అద్వితీయ రాగంలా. నీపై పెనవేసుకున్న అంతేలేని అభిమానాలలో నా మనసు వెతుకుతున్నది నేను చెక్కుతున్న శిల్పాలలో అగణ్య రూపాలుగా. నా జీవాత్మ విసిరేసిన శకలాలలో నీ శిల్పాత్మను దర్శించేను ఎన్నో ముకురాలుగా. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.